సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ని అయితే అందించింది. ఈ కార్డు ఉంటే మాత్రం మీకు ఎన్నో ప్రయోజనాలు అయితే సమకూరబోతున్నాయి. అందులో ముఖ్యంగా సీనియర్ సిటిజన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. సీనియర్ సిటిజన్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా ప్రభుత్వ సేవలను అయితే వేగంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా సులభంగా పొందే అవకాశం అయితే ఉంది. ఈ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకుంటే వెంటనే ఉచితంగా అందిస్తారు. ఎలాంటి డబ్బులు అయితే కట్టాల్సిన అవసరం లేదు. ఈ కార్డు ఉంటే ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు కూడా చూపాల్సిన అవసరం లేకుండానే ఎన్నో ప్రయోజనాలు అనేవి పొందవచ్చు అనమాట. సో అవేంటో ముందుగా తెలుసుకుందాం. ఇక రెండు వేల ఆరు నుంచి అప్పటి నుంచే కేంద్ర ప్రభుత్వం ఆఫీస్ మెమోరాండం జారీ చేయడసింది. అప్పటి నుంచి ఇది అమల్లోకి వచ్చింది. వృద్ధాప్యంలో కన్నబిడ్డల నిరాదరణకు గురైన వారికి, ఎవరూ లేని అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అరవై ఏళ్లు దాటిన పురుషులు, యాభై ఎనిమిదేళ్లు దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డునైతే ప్రభుత్వం మంజూరు చేస్తూ వస్తుంది. ఎలా పొందాలి ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఈ కార్డు కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. అక్కడ కాకపోతే జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ కార్యాలయంలో కూడా పొందవచ్చు. జిల్లా కార్యాలయంలో అయితే దరఖాస్తు చేసుకున్న రోజే కార్డును అయితే ఇస్తారనమాట మీ డిస్టిక్ క్వార్టర్స్లో. ఇక గ్రామాల్లో ఉన్న వారికి వారంలో కార్డు అనేది అందుతుంది. దరఖాస్తుకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయసుకు ధృవీకరణ కోసం Aadhaar card, bank account passbook, ఇతర ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే అవి సమర్పించాలన్నమాట. ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా ఎక్కడైనా కూడా చెల్లుతుంది. ప్రయోజనాలు ఏంటి, అసలు కార్డు తీసుకుంటాం ఏంటి ఉపయోగం అనుకున్న వారికి మాత్రం ఈ కార్డు ఉంటే ఆర్టీసీ బస్సుల్లో టికెట్లో ఇరవై ఐదు శాతం వరకు మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇక దూర ప్రాంతాలవి కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసుల్లో వృద్ధులకు రెండు సీట్లు అయితే రిజర్వ్ చేసి ఉంచుతారు. దాంట్లో మీకు సీటింగ్ అవకాశం ఉంటుంది. ఇక రైల్వే స్టేషన్లో వృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు అయితే ఉంటాయి. అవసరమైతే వాళ్ళకి వీల్ చైర్ను కూడా ఇస్తారు. ఇక అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు, నలభై ఐదేళ్లకు పైగా వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణీలకు లోయర్ బెర్త్లోనే రిజర్వేషన్ కేటాయింపులు అయితే ప్రాధాన్యత ఉంటుంది. ఇక ఒక్కొక్క స్లీపర్ కోచ్లో ఆరు బెర్తులు అయితే వీటికి కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో నాలుగు, సెకండ్ ఏసీలో మూడు బెర్తులు అయితే రిజర్వ్ ఉంటాయి. ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికే ఆ బెర్తులు అనేవి కన్ఫర్మ్ చేస్తుంది రైల్వే డిపార్ట్మెంట్. సో ఇలా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇక ప్రత్యేక క్యూ లైన్ ఏదైతే ఉంటుంది. ఇక మనకి బ్యాంకుల్లోనూ వీరికి ప్రత్యేకంగా క్యూ లైన్ అయితే ఉంటుంది. కొన్ని బ్యాంకులు ప్రత్యేక కౌంటర్లే ఉంటాయి. సర్వీసుల్లోనూ ప్రాధాన్యం అయితే ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లపై అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే అదనంగా సున్నా పాయింట్ ఐదు శాతం వరకు వడ్డీ రేట్ అనేది ఎక్కువగా లభిస్తుంది. ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఒక శాతం వరకు వడ్డీనైతే ఎక్కువగా ఇస్తారు. కొన్ని బ్యాంకులో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో ఎనభై ఏళ్లకు పైబడిన వారికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేట్ అయితే ఉంటుంది. అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న వారికి ఏడు పాయింట్ తొమ్మిది శాతం వరకు వడ్డీ రేట్ అయితే వస్తుందన్నమాట. ఇక ట్యాక్స్ ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారం అరవై ఏళ్లు పైబడిన వారికి పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు అయితే ఉంది. సో సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయ పన్నుపై టీడీఎస్ అనేది కూడా మినహాయింపు పరిమితి లక్ష రూపాయల వరకు అయితే పెంచారనమాట. ఇవన్నీ కూడా ఈ Senior Citizenship Card అనేది ఉంటే మీరు సులభంగా పొందవచ్చు. సో వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న రెండు మూడు రోజుల్లోనే మీకు ఇంటికి కార్డు వస్తుంది. ఇలా మీరు డిస్టిక్ ఆఫీసుల్లో అప్లై చేసుకుంటే ఆ రోజే కార్డు అనేది మీకు డెలివర్ చేస్తారు.